హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చక్కగా మన ఓరుగల్లు కోట. ఓరుగల్లు కోట అనగానే మనందరికీ చరిత్ర పుటలు గుర్తొస్తుంటాయి. నాకైతే చిన్నప్పుడు ఆరో తరగతిలోనో ఏడో తరగతిలోనో ఈ హిస్టరీ చదివినట్టు బాగా అసలు మైండ్లో ఓరుగల్లు, కాకతీయ తోరణం అండి ఇది. ఈ కాకతీయ తోరణము, ఓరుగల్లు కోట, రాణి రుద్రమదేవి ఇవన్నీ కూడా చదివి చదివి బుర్రలోనైతే ఆ పేర్లు పాతుకుపోయాయండి. అలాంటి టైంలోని అలాగ మనకి గుర్తుండిపోయే ఒక అద్భుతమైన ఈ ఓరుగల్లు కోటనైతే ఈరోజు నేను సందర్శించడానికి వచ్చాము. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. చూసారా ఎంత గొప్ప శిల్పకళా సంపదతో ఉందంటే, అసలు ఇక్కడికి రావడానికి కారణము అసలు నాకు రాణి రుద్రమదేవి మిద్దెతోట అవార్డు orangal లో ఇచ్చారు కదండి. అక్కడికి వచ్చి ఇంకా అవార్డు ఫంక్షన్ అయిన వెంటనే ఇంక అసలు లేట్ చేయకుండా కంపల్సరీగా ముందు మన ఓరుగల్లు కోటకు చేరాలి, అక్కడ చూడాలి, అవన్నీ తెలుసుకోవాలి. ఎప్పుడూ చిన్నప్పుడు చదువు పుస్తకాల్లో చదువుకున్న గుర్తు, మన అదృష్టం ఉండి గడ్డ మీద కాలు పెడితేనే చాలు అనుకున్న ప్రదేశానికి వచ్చాం మనము, చూడాలి అనేసి ఆతృతతో వచ్చామండి. కడుపు నిండిపోయింది నాకైతే మాత్రం. ఒక పక్క ఆనందం, ఒక పక్క బాధ కూడా. అంటే ఒక కంట కన్నీరు ఒక పంట కన్నీరు అంటారు కదా, అది ఎందుకమ్మా అనేసి అంటారు. నాకు ఒక ఆనందం ఏంటంటే ఆ చరిత్ర పుటల్లో పుస్తకాల్లో చదివిన దానికి లైవ్లో వచ్చి చూడడం అంటే అంతకన్నా ఆనందం ఏముంటుందండి. తీరా చూసిన తర్వాత చూసారా వాటిని ఎలా ఎరగొట్టేశారో అసలు, అంత మొత్తం కోట అంతా ధ్వంసం చేసేసి ఇవన్నీ కూడా. ఆ చిత్రకళ చూడండి అసలు, ఆ చిత్రకళ కదా అదే ఆ చెక్కిన శిల్పాలు, ఆ శిల్పులకి మాత్రం ఆ చిన్న చిన్న పూసల దండలు కూడా ఎంత నైపుణ్యంతో ఆ రాతి మీద చెక్కి చూపించడం అంటే అసలు అది చిన్న విషయం కాదండి. అసలు మతిపోయింది. ఇలాంటి కోటల్ని వాళ్ళు ధ్వంసం చేసే ఢిల్లీ సుల్తాన్లు వారి కాలంలో వాళ్ళు ఆక్రమ ఆక్రమించుకోవడం కోసం వీటిని ధ్వంసం చేశారు అని తెలియగానే చాలా బాధ అనిపించింది. కానీ ధ్వంసం చేయలేకపోయారు, చిన్న చిన్న ముక్కలు ఇలా ఎరగొట్టేశారండి. కొన్ని హెడ్లు, కొన్ని కాళ్ళు, కొన్ని చేతులు అలా అనమాట, అలా విడిపోయింది. కానీ ఆ చిన్న సంపదని, మనకి ఆ శిల్ప సంపదని మాత్రం పూర్తిగా అయితే మాత్రం ధ్వంసం చేయలేకపోయారు. చాలా సంవత్సరాల క్రితం నాటి ఈ కోటని ఈరోజు చెక్కు చెదరకుండా ఈ నందీశ్వరుడు చూసారండి. నిజంగా నంది నందీశ్వరుడే వచ్చి కూర్చున్నాడా అన్నంత ఇదిగా ఉంది. అందుకే అసలు నేను అంటాను ఏంటంటే, ఆ గుడిలో ఉన్న దేవుడు కాదు, ఈ గుడిని మలచిన చెక్కిన ఈ శిల్పులకి మనము ముందు నమస్కారం చేసిన తరువాతే మనం మిగతా దేవుడికి దండం పెట్టాలి అనిపిస్తుందండి నాకైతే మాత్రం. ఎందుకంటే ఆ దేవుణ్ణి ఇలాంటి మందిరాలు చెక్కి అందులో నిర్మించడం అంటే చిన్న విషయం కాదు. పూర్వీకులు ఎంత కళా నైపుణ్యం గలవారో ఇవి చూస్తే మనకు అర్థమవుతుందన్నమాట. మనం మనకే అన్నీ తెలుసు అనుకుంటాం కానీ అసలు మనకి ఏమీ తెలియదండి. మన పూర్వీకులు మాత్రం చాలా అద్భుతమైన క కళలు ఉన్నవాళ్ళు అనమాట. అసలు ఈ టెంపుల్స్ అవి టెంపుల్స్ అంటే ఈ దేవాలయాలు, ఈ దేవాలయాలు మన భారతదేశ సంపద అంటాను. అందుకే నేనైతే మాత్రం నాకైతే అసలు ఇంత చిన్న చిన్న ఇంత పెద్ద రాతి మీద ఎన్ని ఉలి దెబ్బలు కొడితే ఇంత డిజైన్ వస్తుంది. ఇంత చిన్న డిజైన్ చూడండి, అసలు ముత్యాలు దండలు కూరుస్తాం కదండి, ఆ విధంగా అలా దండలు కూర్చున్నట్టుగా ఇవన్నీ ఒక్కొక్కటి చూస్తుంటే అసలు మా మతిపోయింది అన్నాను కదా, దానితో బాధ కూడా అన్నాను. ఇదిగోండి ఇలా ఎరగొట్టేసి ఉన్నాయండి ఎక్కడికక్కడ. ఆ ఢిల్లీ సుల్తాన్లు అవి దీన్ని వాళ్ళు వాళ్ళు దక్కించుకోవడం కోసం ఈ కోటని, రాజ్యాన్ని ఇక్కడ ఇలా చేశారు. ఇక్కడ చూసారా ఈశ్వరుడండి, అప్పట్లోనే ఎంతో పూజల మహారాజులచే పూజలు అందుకున్న ఈ శివాలయము. చుట్టూ నాలుగు వైపులా కాకతీయ తోరణాలు సిటీలోని. అసలు నాకైతే అది చెప్పాను కదండి, పుస్తకంలో చదివిన పేరు దగ్గరికి వచ్చేసరికి ఒక రకంగా అసలు చాలా ఆనందానికి లోనయ్యాను. ఎన్ని ఎకరాలో తెలియదు కానండి, ఎంత వెళ్తున్నా కూడా ఇలా శిల్ప సంపద ఇలా చల్లా చెదురుగా కొట్టి పడేసినట్టుగా ఉందండి. ఇక్కడ ఏనుగు తొండం ఇలా విరగ్గొట్టేస్తారు, మా మనవడు పైకెక్కి ఆడేస్తున్నాడు పైకెక్కి. అసలు ఈ విధంగా ఎంత మంచి సంపదని వాళ్ళకి అసలు ఎలా నాశనం చేయాలనిపించిందా, ఎన్ని సంవత్సరాల కష్టపడితే వస్తుందండి. ఇక్కడ చూసారా ఒకటోది కాకతీయ తోరణం. కాకతీయ తోరణం పుస్తకాలను చదువుకుంటాము, ఒకే నేను ఒక్కటే గుర్తుంది నాకు. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే నాలుగు ఉన్నాయండి. ఇప్పుడు ఒకటి చూశారు కదా, ఇప్పుడు రెండోది చూడబోతున్నారు. అదిగోండి అటువైపు ఒకటి ఉంది రెండోది. అలాగే ఇంక ఇదిగోండి ఇక్కడ ఇటువైపు ఒకటి ఉంది, మూడు. మొత్తం ఆ ప్రదేశం మొత్తం నాలుగు వైపులు కాపు కాసినట్టుగా ఉందన్నమాట. అవి మాత్రం చెక్కు చెదరలేదండి, చాలా ఎత్తైన తోరణాలు అనమాట అవి. ఇవి ప్రతిదీ కూడా కోట లోపల ద్వారాలు అవిను ఇలా చూస్తే అక్కడక్కడ అక్కడక్కడ మనకి కళాఖండాలుగా ఉండిపోయాయి అన్నమాట. అయినా కూడా అద్భుతంగానే ఉందండి ఆ శిల్ప సంపద. ఎన్ని సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఇలాగే ఉంటుంది అనేలాగే ఉంది తప్ప ఇంకా కొన్ని సంవత్సరాలు పాడైపోతుందేమో అని ఎక్కడా అనిపించలేదండి. అసలు వాళ్ళు ఏమి చెయ్యి విరగ్గొట్టలేక వదిలేసినవే ఇలా ఉన్నాయంటే ఆనాడు అవి ఎలాగా అప్పటి కాలంలో అవి ఎలా ఉండేదో ఊహకు అందడం లేదండి నాకైతే మాత్రం. మీకు ఎవరికైనా ఈ కోట గురించి ఎప్పుడైనా చూసారా, వెళ్ళారా, ఏమైనా మీ అనుభవం ఉంటే కొంచెం నాకు షేర్ చేస్తారని అనుకుంటున్నాను. అది చూడండి, అసలు మేము ఎక్కడికి వచ్చి చూస్తే అక్కడ అంత ఎత్తైనది అనమాట. అప్పట్లో చక్కగా వీళ్ళకి పొక్లైన్లు ఏమీ లేవు కదండి, జేసీబీలు ఏమీ లేవు. ఎలా పట్టుకెళ్ళారు, ఎలా చేశారు అనేసి నాకైతే చాలా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ ఓరుగల్లు కోటని చూసినందుకు నాకైతే జన్మ ధన్యమైందని అనుకుంటున్నాను. అలాగే ఇది మన వ్యూయర్స్కి చూపించాలి, మన సబ్స్క్రైబర్స్ చూపించాలని ఒక నా చిన్న ప్రయత్నం, వీలైనంత వరకు చూపిస్తుంది. ఇదిగో రెండో రెండో ద్వారం ఇటువైపు ఉంది, అలాగే అక్కడ మూడో ద్వారం నా వెనక సైడ్ ఇదొకటి ఇదొకటి ఉందండి. ఇలాగ నాలుగు వైపులు కూడా నాలుగు ద్వారాలు అయితే మాత్రం ఒక అంటే సెక్యూరిటీ లాగా అనిపించింది అనమాట. అంత ఇదిగా ఉంది. ఈ ఎకరాలంతా తిరిగి ఇంకా చూడాలి కానీ ఇంకా మన ఓపికేనండి. చాలా చాలా సంతోషం అనిపించింది. నాలుగు వైపులు నాలుగు తోరణాలు ఉంటాయన్నమాట. నాలుగు సేమ్ ఒకేలాగా, ఒకే హైటు ఒకేలాగా ఉన్నాయి. అసలు ఇంకా మరి ఇదంతా కూడా చూడండి అంతా తిరగేస్తారనమాట, కొట్టేసి తిరగేసేసినట్టుగా ఉంది. ఇవన్నీ అలాగా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మనం వేయి స్తంభాల గుడికి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. కాకతీయ కళా వైభవానికి నిదర్శనాలు ఇవన్నీ కూడాను. అలాగే మధ్యలో భద్రకాళి అమ్మవారి దేవస్థానంకి వచ్చామండి. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసి అసలు ఓరుగల్లు కోటలో మనం కాలు పెట్టిన తర్వాత, orangal కాలు పెట్టిన తర్వాత ఆ భద్రకాళి అమ్మవారి దర్శనం చేసుకుంటూ అసలు తిరిగి వెళ్ళేదే లేదు, అమ్మవారి దర్శనం కావాలి అనేసి ఇక్కడికైతే మేము వచ్చాము. భద్రకాళి అమ్మవారి దేవస్థానం వరంగల్. ఇక్కడ బయట అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. చక్కగా ఇది కూడా పెద్ద కొండ ప్రా కొండ పెద్ద కొండ ఒకటి ఉంటుంది పక్కన, రాళ్ళు చూడండి చూపిస్తాను. ఇది స్టార్టింగ్ ద్వారం, లోపలికి వెళ్ళడానికి, లోపల ప్రవేశించడానికి అంతా కూడా విశాలంగా ఉందండి. ఇదంతా కూడా చాలా సువిశాలంగా ఉంది. ఇక్కడ ఈ కొండ మీద శివపార్వతులు కొలువే కూర్చున్నట్టుగా అనిపించింది. ఇటువంటి ప్రమదగణాలు అంటే మన కుమారస్వామి, గణపతి, పైన శివుడు, పార్వతి, ఈ విధంగా మనకి వైజాగ్ కైలాసగిరిలో ఉన్నట్టుగా అనిపించింది నాకు అవైతే. ఇక్కడ మా చక్క చక్కగా కూర్చోవడానికి అంతగా మంచిగా ఏర్పాట్లు కూడా చేశారు. ఎంత విశాలంగా ఉందండి. చిన్న హైట్ తప్ప పెద్దగా ఎక్కువ ఎత్తు అయితే లేదు. సాయంత్రం అయిపోతుంది టైం మాకు. ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే మాత్రం మేము లోపలికి వెళ్ళి పండగ రోజులు కావడంతో జనాలు కూడా అలాగే ఉన్నారండి. ఇంకా లోపల ఈ దర్శనానికి అయితే మేము వెళ్ళాము. ఇక్కడ కోతులు అయితే విపరీతంగా ఉన్నాయండి. ఎవరి చేతులు ఏమన్నా లాక్కొని వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ కొండ అన్నాను కదండి, చూస్తారు ఈ బండరాళ్ళు ఎలా ఉన్నాయి, మీద పడిపోయేలాగా ఉన్నాయి. కానీ అసలు ఎన్ని సంవత్సరాల నుంచి అది తరగని సంపదలాగా అలా ఉన్నాయి. ఇక్కడ కింద చిన్న దేవాలయం కూడా ఉంది. ఇంకా లోపలికైతే మనం ఒకసారి దర్శనానికైతే వెళ్ళొచ్చేద్దాం. ఈ విధంగా మేమైతే లోపల దర్శనానికి వచ్చామండి. గుడి అంతా కూడా చాలా పెద్ద గుడి అండి. లోపలికి ఇంకా ఎక్కువ కెమెరాస్ అయితే పెద్దగా పర్మిషన్ ఉండదు కదా. ఎంతవరకు నాకు పర్మిషన్ ఉందో అంతవరకు వాళ్ళు చెప్తారు కదా వద్దు అనేసి, అంతవరకు కూడా వెళ్ళి కొంచెం తీయగలిగాను. జై జై మాతాజీ. దర్శనం అయితే చాలా చక్కగా అయిందండి. మా మనవల్ని కంట్రోల్ చేయడమే కొంచెం కష్టమైంది తప్ప దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయింది. భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు మాపై కాకుండా చూస్తున్న మీపై కూడా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బయట ప్రాంగణం మాత్రం చాలా విశాలంగా, ఎంత జనం వచ్చినా కూడా చక్కగా ఇక్కడ నిలబడి దర్శనం చేసుకోవడానికి అన్నట్టుగా చాలా విశాల ప్రదేశం ఇదంతాను. ఇంకేముందండి, ఇంకా అక్కడ దర్శనమైన వెంటనే వేయి స్తంభాల దేవాలయం. వరంగల్ అనగానే ఒక పవిత్రమైన హిస్టారికల్ ప్లేస్ అండి, ఒక చరిత్రను కలిగిన ప్రదేశము. మహారాజులు, అప్పటి మహారాజులు అంతా కూడా చరిత్ర కలిగిన ప్రదేశం అండి ఇది. అసలు ఇవన్నీ చూడడమే కాదు, నాకు వరంగల్లో కాలు పెడితే చాలు అన్నంత పవిత్రత మనకు వస్తుందని అనిపించిందండి. అలాంటి ప్రదేశం ఇది. అంత అంటే అసలు ఈ రుద్రమదేవి, ఈ గణపతి దేవుడు బా కూతురు కదండి. ఈ చరిత్ర అంతా కూడా మీరు ఒక్కసారి యూట్యూబ్లో కానీ గూగుల్లో సెర్చ్ చేస్తే అసలు బూస్ బాంబ్స్ అండి, అదే రోమలు లెక్కపడుచుకోవడం అంటాం కదా, అలా అనిపించింది నాకు. అనిపించి అసలు ఇంకా చాలా భక్తి అంటే ఒక రకమైన ఆనంద బాష్పాలు అంటారు కదండి. ఇక్కడ నాకు వచ్చేసరికి మాత్రం ఆనంద బాష్పాలు వచ్చాయండి. ఇవన్నీ ఎక్కడో మన చిత్రాలు చదువుకోవడము, చెవులతో వినడము, ఏదో టీవీలో చూడడము తప్ప కంటితో చూడడం అయితే మాత్రం నాకు ఫస్ట్ టైం. అందుకే ఇక్కడికి వచ్చాను. ఈ విధంగా చూసారు అసలు ఈ రాతులు, ఈ రాతి కట్టడాల వలన ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళ చరిత్ర నిలిచిపోతారండి. కచ్చి కట్టించిన మహారాజులు, కట్టించిన ఆ పనిచేసిన శిల్పులు, ఆ ఆ కార్మికులు వాళ్ళందరూ కూడా చరిత్రలో నిలబడిపోతారు. అలాంటి ఇక్కడ కనిపించిందండి వేయి స్తంభాలు అంటే ఇంక నాకు అసలు వెయ్యి కన్నా ఎక్కువే అనిపించాయి. ఆ వేయి స్తంభాలు కౌంట్ కూడా వేసిందండి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ కూడా మరి ఇది కూడా ఎన్ని వందల ఎకరాలో నాకు తెలియదు కానీ అసలు నడవలేకపోయామండి, అంత ఎక్కువ సంపద ఇక్కడ ఉందన్నమాట. అసలు చెప్తున్నాను కదండి, భారతదేశ సంపద దేవాలయాలే. ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్క అద్భుతం. ఇక్కడ ఈ దేవాలయము శివాలయం అండి. శివుడు శివుని ఆలయము దర్శనం చేసుకున్నాము. కోట చుట్టూ ఈ విధంగా వేయి స్తంభాల గుడి చుట్టూ కూడా ఈ విధంగా అయితే చక్కగా తిరిగి చూసాము. పైన టాప్ కూడా రాతితోనేనండి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఐరన్ స్లాబ్ కాంక్రీట్ కాదు. ఇక్కడ స్కూల్ పిల్లలందరినీ ఎక్స్కర్షన్ తీసుకొచ్చారండి. అదొక సంతోషకరమైన విషయం. ఇక్కడ రాతిని చూసారా, ఒక గ్రానైట్ పెద్ద స్టోన్ని ఈ విధంగా చెక్కినట్టుగా అనిపించింది. నిజంగా నందీశ్వరులే వచ్చి కూర్చున్నారు అన్నంతగా దానికి చూడండి బాగా గంటలు, మువ్వలు, పూసలు కూడా ఎంత చక్కగా చెక్కారంటే వాళ్ళ కళా నైపుణ్యానికి పాదాభివందనం చేయొచ్చండి. ఆ కళాకారులు ఇప్పుడు లేరు కానీ, ఆ శిల్పులు లేరు కానీ, ఉంటే మాత్రం వారికి పాదాభివందనం చేయొచ్చు. అంత బాగా చెక్కారు. ఇంక ఎంత తిరిగి చూసినా ఇంకా మన ఓపికేనండి, ఇంక మనకు ఓపిక ఉండాలే కానీ వేయి స్తంభాల గుడి అన్నందుకు వేయి స్తంభాలు అనేది ఇంకా ఎక్కువగానే అనిపించింది నాకైతే. ఇంకా మాకు ఇక్కడికి చేరుకునేసరికి మాత్రం నైట్ అయిపోయింది. నైట్ అయిపోయినా కూడా మనకి చూడకుండా వెళ్ళలేం కదండి, వెళ్ళలేము, మనసు ఒప్పుకోదు కూడా. ఎంత లేట్ అయినా అర్ధరాత్రి అయినా సరే ఇక్కడ చూస్తే మనం బయలుదేరదాం, వెనదిరుగుదాం అనేసి గట్టిగా నిర్ణయించుకొని మాకు ఫంక్షన్ మధ్యాహ్నం ఫోర్ అయిపోయిందండి కంప్లీట్ అయ్యేసరికి. వెంటనే ఇంకా ఫాస్ట్గా ఇంకవన్నీ కూడా గబగబా చూడడానికి అయితే వచ్చాము. ఇవి కూడా అవి దీని దండయాత్రకి బలైనట్టుగానే అనిపించిందండి. ఇదిగో చూసి చెప్పాను కదండి, నెంబర్స్ ఉంటాయండి అనగా P fifty one, P P fifty అంటే పిల్లర్ నెంబర్స్ అనమాట. పిల్లర్ నెంబర్స్ అవన్నీ కూడా. అలాగే వెయ్యి నెంబర్స్ మనం వెతికి పట్టుకోవాలి, మొత్తం వెయ్యి ఉంటాయి అన్నమాట. అయితే ఇది కూడా ఆ సుల్తానుల దండయాత్రకి ఇవన్నీ కూడా బలైనట్టుగానే అనిపించింది నాకు. ఎక్కడికక్కడ కొన్ని కొన్ని విరిగిపోయి వంగిపోయి ఉన్నాయి. అయినా కూడా పైనుంచి ఇవి మాత్రం చాలా స్ట్రాంగ్ అనమాట. అసలు స్ట్రాంగ్ అంటే దాన్ని ఏమనాలో కూడా అర్థం కాలేదు, అంత గట్టిగా ఉన్నాయి ఇవన్నీ కూడా. కింద స్లాబ్ కూడా, కింద ఫ్లోరింగ్ కూడా రాతితోనే ఉంది, పైన స్లాబ్ కూడా రాతితోనే ఉంది. ఇంక స్తంభాలు అయితే మరి ఇంక చెప్పక్కర్లేదు, ఇంకా సంవత్సరాలు కాదండి యుగాలే ఉండిపోతాయి ఇదంతా కూడా మనకి తీపి జ్ఞాపకాలుగా, మన చరిత్రకు ఆనవాళ్లుగా, మన మహారాజుల పరిపాలన నిదర్శనంగా ఇవన్నీ కూడా చరిత్రలో నిలిచిపోతాయి. నేనైతే చాలా చాలా హ్యాపీగా అసలు ఎంత కాలు నొప్పులైనా, ఎంత స్ట్రెయిన్ అయిపోయినా, ఎంత జర్నీ చేసి మేము వెళ్ళినా కూడా వీటిని చూసేసరికి మాత్రం నాకు అంత కష్టమంతా కూడా నేను మర్చిపోయాను.
మర్చిపోయి చాలా చక్కగా నేనైతే మాత్రం అనుభూతిని అయితే పొందానండి. ఈ అనుభూతి మీకు కూడా కలగాలనేదే నా కోరిక. అంటే యూట్యూబ్లో మీరు ఎప్పుడు చాలా మంచిగా చూపిస్తారు వీడియోస్, కానీ నేను వచ్చి మన ఛానల్లో మన మన వ్యూయర్స్కి చూపించడం అనేది నాకు చాలా అద్భుతంగా నాకు ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా నా ఇంకా చెప్పాను తిరిగి చూడడం ఇంకా మన ఓపిక ఎటు చూసినా ఒకటే రాతితోని ఒకటే శిల్ప సంపదతోని ఇవి ఇలాగ స్తంభాలు వేయి స్తంభాలు ఈ విధంగా చెక్కబడి కట్టబడి నిర్మించబడి స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఇలా మొత్తం తిరుగుతూ ఉంటే ఇంకా అవలేదా ఇంకా అవలేదా ఇంకా ఎంత ప్రదేశం కట్టారు గుడి అనిపిస్తుంది. చూసారు కిందకి నేను సగం పైకెక్కి తీస్తేనే ఎంత హైట్లో ఉన్నాయన్నమాట. మరి అంత హైట్గా కట్టడాలు ఎలా చేశారనేది మాత్రం నాకు ఇప్పటికీ కూడా నాకు అసలు తెలియడం లేదు. ఎవరైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు జేసీబీలు ఉన్నాయి పైకి ఎత్తడానికి, అన్నీ అది ఎక్విప్మెంట్స్ వచ్చేసాయి. అప్పుడు ఏమీ లేవు కదండి. మనుషులు ఎంత మాన్యువల్ కష్టం, వాళ్ళ కష్టార్జితం అనమాట. అప్పుడు పనిచేసిన శిల్పులు, కట్టించిన కట్టడాలు, మా అలాగా ఒక ప్లాన్ చేసిన అప్పటి ఇంజనీర్లు, అప్పటి మహారాజులకి మాత్రం శతకోటి వందనాలు, పాదాభివందనం చేయొచ్చు. ఇప్పుడు ఎక్కడుందండి ఇలాంటి శిల్ప సంపద, ఇలాంటి రాతి కట్టడాలు? ఇవన్నీ ఎక్కడ రాతిలు చెక్కి ఇలా నిర్మించడము ఎకరాల కొలది అంటే ఇది ఇంపాసిబుల్ అండి. అసలు ఆ రాళ్ళు మోసుకురావడానికి అసలు చాలా కష్టము. అలాంటిది ఇలాగ ఎలా కట్టిపడేశారబ్బా అనిపించింది నాకు. తప్పకుండా orangal వచ్చిన వాళ్ళు మాత్రం ఈ ప్రదేశాలు అయితే మాత్రం తప్పకుండా చూసి తీరాల్సిన ప్రదేశాలే. ఫ్రెండ్స్, నేను ఇక్కడ అవార్డు ఫంక్షన్కి వచ్చి నేను ఈ దర్శనానికి వచ్చి మీకు చూపించాలని ఒక చిన్న ప్రయత్నం. ఇక్కడ నందీశ్వరులు చూశారు కదా ఎంత బాగుందో, అంతా కూడాను ఒకే స్టోన్తో ఈ విధంగా చెక్కినట్టుగా ఉంది. ఎన్ని వేల సంవత్సరాల క్రితంలో తెలీదు. ఇంక ఇప్పటికీ లేటెస్ట్గా నీట్గా చక్కగా స్ట్రాంగ్గా చాలా బాగుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నా నచ్చినట్టయినా, దీనిపై మీకు ఏదైనా అభిప్రాయం చెప్పాలనుకున్నా చక్కగా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎప్పుడో చిన్నప్పుడు చరిత్ర చదువుకున్న విషయాలు కదా, ఇప్పుడు నేను పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, కానీ నా అనుభవాన్ని మాత్రం, నా ఫీలింగ్స్ మాత్రం మీ ముందు ఉంచుతున్నాను. ఈ విధంగా మా కుటుంబంతో నేను వచ్చి ఇలాగ వేయి స్తంభాల గుడి, ఇలాగ మొత్తం భద్రకాళి అమ్మవారి టెంపులు, అలాగే ఓరుగల్లు కోట, ఇవన్నీ చూడడము నా జన్మకైతే అదృష్టమని భావిస్తున్నాను. ఇండియాలో చాలా వరకు అయితే చూసామండి. ఎక్కడ చూసినా కూడా సంవత్సరాలకు ఏళ్ళ సంవత్సరాల క్రితం కట్టబడిన దేవాలయాలు, ఇది మన భారతదేశ సంపద, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు అని నాకైతే తెలుసుకున్నానండి. ప్రతి ఒక్కరం కూడా ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు మన చరిత్రను మనం తెలుసుకోవడానికి, ఇటువంటివన్నీ దర్శించడానికి చిన్న ప్రయత్నం అయితే చేద్దామండి. ఎందుకంటే మన సంపద మన దేవాలయాలే. ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్క అద్భుతం, ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్క మనకి ఉపయోగపడే విధంగా అవి నిర్మించబడినవి అనమాట. ఆధ్యాత్మికంగానే కాకుండా మన ఆరోగ్యానికే కాకుండా అక్కడ ఒక పాజిటివ్ వైబ్రేషన్ నింపినవి అనమాట. ఇలాంటి వీడియోలు మరిన్ని మీరు చూడాలనుకుంటే నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్కడికి ఏ ప్రదేశానికి వెళ్ళినా నేను కంపల్సరీగా దే దేవాలయాలు దర్శించుకుంటానండి. అవి మీ ముందు తీసుకోవడానికి చిన్న ప్రయత్నం చేస్తుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ మొట్టమొదటిసారిగా చూస్తున్న వాళ్ళు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి దేవాలయాలు చూడడము, ఇటువంటి ప్రదేశాలు చూడడము ఎంత చూసినా కూడా ఇంకా చాలా ఉంటూనే ఉన్నాయండి. మేము ఇప్పటికీ ఐదారు సంవత్సరాల నుంచి యాత్రలు స్టార్ట్ చేసామండి. అయినా ఇంకా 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 ఉంటూనే ఉన్నాయి. తెలుసుకుందాం, అవకాశం ఉన్నప్పుడల్లా దాన్ని మనం తెలుసుకుంటూ ముందుకెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.